హలో అండి, ఈ క్యారెట్ కడిగేసి తుడిచాను, శుభ్రంగా తుడిచేసి. ఇది barfy కోసం అన్నమాట. ఇలా తాజాగా ఉన్నప్పుడే చేసేసుకుంటే సరిపోతుంది. ఈ మధ్య నిలవ ఉండట్లేదు కదా క్యారెట్లు అవి, అందుకని ఏదో ఒకటి ఐటెం చేసుకుంటే సరిపోతుంది. కూరలో అయితే తినట్లేదు కదా, అందుకని పిల్లలకి barfy లాగా చేసి పెడితే తినేస్తారు. కొందరు విడిగా తింటారు కానీ పచ్చివి ఒక్కోటి, కొందరేమో అసలు తినరు. ఇలాంటి తీయగా ఉంటాయని కూరలు తాలింపు వేస్తే తీయగా ఉంటుందని తినరు కదా. అందుకని ఏం చేయాలంటే ఇలా barfyలా చేసేసామనుకోండి, తురిమేసి చక్కగా కొంచెం పంచదార పాకం వేసి పాకంలో ఇవి చేసామనుకోండి, barfyలా చేసి పెట్టామనుకోండి, స్వీట్ ఐటమ్ చక్కగా తింటారు. అదే కూరలు తాలింపులో అదేళ్ళు వేసినా కొన్ని తీసేస్తారు కదా, అందుకని ఇలా ట్రై చేద్దాము అండి. ఒక 2 స్పూన్లు నెయ్యి వేసి ఏదైనా మందపాటి పాత్రలో అప్పుడు ఈ కొబ్బరి ఇది క్యారెట్ తురుముని ముందు తురుముకున్నాను అనమాట. క్యారెట్ని తురిమేసి మీడియం ఫ్లేమ్ పెట్టేసి మనం కలుపుతూ ఉండాలి. స్టవ్ పై పెట్టేసి వదిలేస్తే మాడిపోతుంది కాబట్టి ఎంత సిమ్లో పెట్టినా సరే మనం ఇది మాత్రం తురిమాం కాబట్టి తొందరగా ఇదైపోతుంది. అందుకని దగ్గరుండి కలుపుతూ ఉండాలి. ఒక 5 నిమిషాలు వేగించి నేతిలో వేయిస్తే ఇది పచ్చితనం పోతుంది కదా. అప్పుడు కొద్దిగా ఎట్లాగా ఒక 5 నిమిషాలు కలుపుతూ ఉండాలన్నమాట మధ్యలో మీడియం ఫ్లేమ్ పెట్టి. ఆ తర్వాత దీనిలో పంచదార వేద్దాము, 2 స్పూన్లు. ఎందుకంటే క్యారెట్ స్వీట్గానే ఉంటుంది కాబట్టి ఎక్కువ పట్టదు. 2 స్పూన్లు పంచదార వేస్తున్నాను. ఈ యొక్క 6-7 క్యారెట్లు ఉంటాయన్నమాట. 6-7 క్యారెట్లకి తురిమేసిన దానికి మనం తినే తీపిని బట్టి, కాకపోతే నేను లైట్గా వేస్తున్నాను, కావాల్సిన తీపి తినేవాళ్ళు వేసుకోవచ్చు. పంచదార బదులు బెల్లం వేసుకోవచ్చు, కానీ ఇదొక రకం టేస్ట్ వస్తుంది, అదొక రకం. పిల్లలకే కాబట్టి పర్వాలేదు, అప్పుడప్పుడు పంచదార, ఎప్పుడు బెల్లమే అయితే కూడా తినరు వాళ్ళు. బెల్లం వేస్తే మంచిది అసలు, కానీ ఇది ఒక రకం టేస్ట్ అనమాట. అందుకని సన్నని మంట మీద ఇది వేస్తే దీనిలో ఇంకా వాటర్ అనేది వేయకుండా ఈ తడితోనే, ఈ నెయ్యి క్యారెట్ తడి ఉంటుంది కదా, దీంతోనే సన్నగా వేగనివ్వాలన్నమాట. కలుపుతూ ఉండాలి, మాడకుండా సన్నగా కలుపుతూ ఉండాలి. ఇలాగా అదే పాకం అయిపోతుంది. అలా అండి. ఇంకా ఇలాగా పాకంలాగా వచ్చింది కదా, అంటే ఉడికి వేగింది నూనెలో నెయ్యిలో వేగినట్టు దీనిలో ఉడికినట్టు అనమాట. కలర్ చేంజ్ అయింది కదా ఇప్పుడు క్యారెట్. ఇంకా దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఆఫ్ చేసేసి ఏదైనా కప్లో అచ్చులాగా వేసుకుంటే.